Nellore నగరంలోని హన్నాథపురంలో గల తన క్యాంపు కార్యాలయంలో A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద డేటా సెంటర్ మన నవ్యాంధ్రప్రదేశ్కు రావడం అత్యంత సంతోషకరమని అన్నారు. అందరం కలిసికట్టుగా దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. గూగుల్ ఆంధ్రాకు వచ్చిందని గర్వపడాల్సింది పోయి వైసీపీ నేతల విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడంతో ప్రపంచం మొత్తం మన రాష్ట్రాన్ని చూసి అసూయ పడుతుందని అన్నారు. అక్కడక్కడ వర్షానికి నీరొచ్చి ఆగినా వైసీపీ నాయకులు దాన్ని టీడీపీ తప్పిదమని చెప్పే పనిలో ఉన్నారని అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కు రావడం చంద్రబాబుకు, లోకేష్కు IT రంగంలో ఉన్న అనుభవానికి నిదర్శనమని అన్నారు.
ఈరోజు ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ ప్రపంచంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన వైజాగ్లో రావడం, భారతదేశంకి రావడమే గొప్ప. ఇది భారతదేశానికి రావడమే గొప్ప. అది మన ఆంధ్రప్రదేశ్లో, నవ్య ఆంధ్రప్రదేశ్లో మన యొక్క destiny state destiny state Andhra Pradesh ఈ ప్రపంచానికి ఇప్పుడు అది విశాఖపట్నంలో రావడం నిజంగా ఎంతో సంతోషం. ఈరోజు మనం అందరం అర్థం చేసుకోవాలి, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మనం అందరం కానీ కలిసి అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి. డేటా సెంటరు భారతదేశానికి వచ్చిందంటేనే గూగుల్ లాంటి ఒక సంస్థ మనం సంతోషపడాలి, గర్వపడాలి. అది పోనిచ్చి మేము అదాని తెచ్చాము, ఇప్పుడు మీరు తెచ్చింది ఏంది? ఇది ప్రపంచం గర్వపడుతుంది. ఆ గర్వం కాదు, ప్రపంచము మన పైన అసూయ పడుతుంది. అసూయ ఏమని, ఓ మా దేశంలో రాకుండా ఆ దేశంకి వెళ్ళిందని. అది చూడాల్సింది ఇక్కడ. వైఎస్ఆర్సిపి వాళ్ళు మీకు బేసిక్గా వైఎస్ఆర్సిపి వాళ్ళు ఏమి మంచి జరిగినా మీకు ఉదాహరణ చెప్తాను. వర్షం పడి నీళ్లు పడితే కానీ సంతోషపడుతున్నారు. వర్షం పడి నీళ్ళు ఆడని ఆగితే దాన్ని కానీ ఈ యొక్క ప్రభుత్వం ఫెయిల్ అనే చెప్పుకునే మార్కెటింగ్లో ఉన్నారు వాళ్ళు. ఈరోజు ఆంధ్ర ప్రజలందరికీ తెలుగుదేశము మరియు కూటమి తెచ్చిన ఒక గిఫ్ట్ ఇది. నారా లోకేష్ గారి యొక్క కృషి ఇది.
అతనికి ఉన్న IT రంగంలో అతనికి ఉన్న అనుభవానికి, చంద్రబాబు గారికి ఉన్న ఒక క్రెడిబిలిటీకి నిదర్శనం ఇది మన దగ్గర రావడం. ఈరోజు ఈ వన్ గిగావాట్ పవర్ కావాలి దానికి, అది మన రాష్ట్రం ఇవ్వడానికి రెడీ. అంటే దాదాపు కోటి ఇల్లులకి, మామూలు విలేజెస్లో అయితే కోటి ఇల్లులకి ఇచ్చే పవర్ ఎంత కావాలో అంత పవర్ కావాలి ఈ యొక్క ఏఐ డేటా సెంటర్కి. అదాని వాళ్ళు పెట్టింది పది పదిహేను వేల కోట్లు వాళ్ళు పెట్టాలనుకుంది. అది కానీ పోర్ట్తో పాటు ఒకసారి శిలాఫలకం పోయి చూసుకోండి, పోర్టు ప్లస్ డేటా సెంటర్ కలిపి పదిహేను వేల కోట్లు. ఇది ten to fifteen billion dollars, అంటే ఒక లక్ష లక్ష ముప్పై మూడు వేల కోట్లు ఒక సంస్థ మన దగ్గర వస్తుందంటే ప్రపంచంలో గొప్ప సంస్థ, అది మన పైన ఉండే క్రెడిబిలిటీ. ఇక్కడ మనం చూడాల్సింది ఆ ఆ కంపెనీ డబ్బులయ్యి వాళ్ళు ఇక్కడ వచ్చి పెట్టుబడి పెడుతున్నారంటే ఈ యొక్క ప్రభుత్వం పైన ఉండే నమ్మకం. పారిపోలేదు ఎవరు. ఇదేదో ఒక వెయ్యి కోట్లు పెట్టేది కాదు మొహమాటానికి. మోడీ గారు చెప్పారని చంద్రబాబు గారు పోయి అడిగితే మొహమాటానికి పెడుతుంటారు కొంతమంది. అది కాదు ఇది. ఇది ఒక నమ్మకం ఈ దేశం పైన, ఈ రాష్ట్రం పైన నమ్మకం. దీనివల్ల అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక వ్యవస్థ వచ్చినప్పుడు, ఒక సంస్థ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది. రెండు లక్షల, లక్ష, మూడు లక్షల ఇన్ డ్యూ కోర్స్ మనకు తెలుస్తుంది అది. ఈరోజు అమెరికాలో ఇలాగనే డేటా సెంటర్ వర్జీనియాలో స్టార్ట్ చేశారు. ఒకటితో స్టార్ట్ చేస్తే ఈరోజు మూడు వందల ఇరవై నాలుగు ఉన్నాయి డేటా సెంటర్స్. మనం కానీ ఈ రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మామూలు కాదు. అండర్ గ్రౌండ్ కేబులింగ్, సముద్రం లోపల కేబులింగ్ జరుగుతుంది. ఈ డేటా సెంటర్తో complete South East Asia, South East ఏషియాకి మొత్తానికి మన Visakhapatnam is going to be the hub. ఇక్కడే కాదు, యూరప్, ఇవన్నిటికీ విశాఖపట్నం హబ్ అవబోతా ఉంది. సో ఎప్పుడైతే సో ఎప్పుడైతే ఒక సంస్థ వస్తుందో, ఈ యొక్క హబ్ తయారవుతుందో, this becomes the industrial center for that particular product. మనము పయనీర్స్ అయిపోతాం. కాబట్టి దీంట్లో వ్యక్తుల కాదు, ప్రభుత్వం యొక్క సహకారం ఇంపార్టెంట్. ఇటువంటి రావాలంటే నిజంగా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొని రావడం, ఈ పిచ్చి పిచ్చి మాటలు ఇవన్నీ రాజకీయ మాటలకి కన్నా చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. ఇది అమర్నాథ్ మాట్లాడడం, మేము మాట్లాడడం, ఈ మాటలు ఈ మాటల కన్నా చాలా పెద్ద విషయం ఇది. ఊరికనే వచ్చి కాకమ్మ కబుర్లు మేము రాజకీయంలో ఏదో చెప్పుకునే మాటల కన్నా ఈ ఈ విషయం చాలా పెద్దది. దీన్ని అందరూ భారతదేశం గర్వపడాలి. పక్క రాష్ట్రాలు అసూయపడ్డం సహజం ఇది. అయితే మనం ఇప్పుడే ఈ నవ్య ఆంధ్రప్రదేశ్ని తయారు చేసుకుంటున్నాం. మనకు వికేంద్రీకరణం కావాలనేది ముందర నుంచి చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంటు ఇవన్నీ వికేంద్రీకరణం చేయాలనేది ఆలోచన. ఇప్పుడు వైజాగ్ లాంటి దాన్ని ఆల్రెడీ సర్టెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న రాష్ట్ర మన సిటీని, అక్కడ ల్యాండ్ ఉంది, సీ సీ సోర్స్ ఉంది, దీనికి కావాల్సింది అక్కడ మనం పెట్టుకుంటే బాగుంటుందని. ఇంకోటి, మనం చెప్తే కానీ వాళ్ళు రారు. వాళ్ళకి కానీ జియోగ్రఫికల్గా, పొలిటికల్గా, political stability is also very important. మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒక మైక్రో డేటాని అనలైజ్ చేసేవాళ్ళు. వచ్చే వచ్చే పది సంవత్సరాలు ఏ ప్రభుత్వం ఉంటుందో వాళ్ళ అనాలిసిస్లో వాళ్ళకి తెలుసు. ఈ రాష్ట్రంలో ఇక్కడ అందరూ గమనించాల్సిన ఒక సూక్ష్మం ఉంది. అందరూ గమనించాల్సిన సూక్ష్మం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రాబోయే కొన్ని సంవత్సరాల దాకా స్థిరమైన ప్రభుత్వము ఉండబోతుంది. కాబట్టి మన పెట్టుబడులు ఇక్కడ పెడితే ఇక్కడ సేఫ్గా ఉంటుంది అని ఈ రాష్ట్రాన్ని ఎన్నుకున్నారు. దీంట్లో సూక్ష్మం ఇది. ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేటప్పుడు స్థిరత్వం లేని ప్రభుత్వం దగ్గర, గొడవలు జరిగే ప్రభుత్వాల దగ్గర, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉండే దగ్గర ఎవరు పెట్టుబడి పెట్టరు. కాబట్టి వాళ్ళందరూ అనలైజ్ చేసుకొని కొన్ని కొన్ని కాలాల పాటు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంటుంది అని వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుందని నిర్ధారణకు వచ్చారు కాబట్టి ఇక్కడ వచ్చారు. మేము రాయితీలు ఇస్తున్నాం అనేది ఇరవై ఏడు వేల కోట్లు పెద్ద సమస్య కాదు వాళ్ళకి. వాళ్ళకి స్టెబిలిటీ ఇంపార్టెంట్.
మేము ఏం రాయితీలు ఇవ్వాలి, ఆ యొక్క కంపెనీ మా రాష్ట్రంలో పెడితే ఏం మేలు జరగద్దనేది మనకు తెలుసు. పక్క రాష్ట్రాలు బెంగళూరు కావచ్చు, I mean కర్ణాటకలో బెంగళూరు కావచ్చు, ఆల్రెడీ డెవలప్డ్ వాళ్ళకి. మనము మనము ఇప్పుడు డెవలప్ కావాల్సిన వాళ్ళమే. మనకు కొన్ని దగ్గరలో రాయితీలు కొద్దిగా ఇచ్చినా ఆ సంస్థల్ని లోపలికి తెచ్చుకునేదానికి it's a promotional, మనకు ఎవరు కానీ ప్రమోషనల్ మాకు. కాబట్టి మేము మేము ఆకర్షించాలి, రండి మా రాష్ట్రానికి, మీ రాష్ట్రానికి క్యాపిటలే లేదు, ఎప్పుడో మీరు కడతారు అనే భాష నిన్నటిదాకా ఉన్నింది, ఇప్పుడు లేదు అది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత క్యాపిటల్ వస్తుంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది ఇక్కడికి. సో ఇంత ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈ ఈ రాష్ట్రానికి రావడం నిజంగా సంతోషం. ఈ ఈ విషయంలో రాజకీయ పిచ్చి కూతలు ఎవరు నమ్మొద్దండి. ఈ రాజకీయ పిచ్చి కూతల కన్నా ఇది చాలా పెద్ద విషయం. రేపు రాబోయే తరాలు దీన్ని, రేపు రాబోయే తరాలు ఈ యొక్క ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, లోకేష్ గారు యొక్క ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నప్పుడు ఇది తేవడం నిజంగా వీళ్ళ చరిత్రలో కానీ, వీళ్ళ జీవితంలో కానీ, లోకేష్ జీవితంలో, చంద్రబాబు గారు జీవితంలో ఇది హైదరాబాద్ హైటెక్ సిటీ కాదు, ఇది నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుకోబోతాయి చూడండి. ఈ జనరేషన్ మనం హైటెక్ సిటీ గురించి మాట్లాడాం, నెక్స్ట్ జనరేషన్ ఈ రెవల్యూషన్ గురించి మాట్లాడద్ది. It's a game changer అండి ఇది. మా మాటలు తక్కువ దీనికి, మా మేము అసలు మాట్లాడడమే తక్కువ మాట్లాడుతున్నాం. ఇది అంత పెద్ద విషయం ఇది.